నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti WagonR V X V X I C N G cum petrol vehicle sir. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి ఆ, దాదాపు నాలుగు నాలుగు క- టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆ, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంటుంది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Maruti WagonR V X I C N G cum petrol vehicle sir ఇది. ఒక లక్ష రెండు వేల ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ ఆ, కిరాయిలకు నడిచిన వెహికలే సార్ ఇది. చిన్న చిన్న ఆ, డ్యామేజ్లు ఉన్నాయి సార్ వెహికల్కు. అక్కడక్కడ బంపర్లు కూడా ఆ, డ్యామేజ్ ఉన్నాయి. డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలే. వెనకాల బంపర్ను ఫ్రంట్ బంపర్ అయితే ఆల్రెడీ గీతలు ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ అయితే చిన్న డ్యామేజ్ కూడా ఉంది సార్. ఈ దీనికి కూడా చిన్న డ్యామేజ్ ఉంది. కస్టమర్ కావాలనే చేపించుకోలేదు సార్ ఇది అని అన్నాడు. ఇంట్రెస్ట్ ఉంటే ఇది కస్టమర్ తోటి మాట్లాడిన దాన్ని బట్టి కస్టమర్ అయితే బంపర్లను డెంటింగ్ పెయింటింగ్ కూడా చేసిస్తా అంటున్నాడు sir. C N G cum petrol vehicle Maruti V X I, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్ దాదాపు ఎనిమిది కిలోల వరకు ఏమో వస్తుందంట సార్. దా సిఎన్జిలో అయితే ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. పెట్రోల్ అయితే దాదాపు పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ వస్తుంది. Maruti WagonR V X I C N G cum petrol vehicle ఇది. One point two engine sir ఇది. వెనకాల బంపర్ ఆల్రెడీ పెయింట్ అయి ఉంది. ఇప్పుడు కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. కంప్లీట్గా కిరాలకు ఆ, నడిపిన వెహికల్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ అయితే చూడుర్రి సార్. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న డ్యామేజ్ తప్ప మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. ఇగో ఇక్కడ కూడా ఒక డ్యామేజ్ ఉంది. ఇవన్నీ కావాలని కస్టమర్ అయితే ఒరిజినల్ పెయింట్ మిస్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే చేయించుకోలేదన్నాడు సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడుర్రి. కస్టమర్ తోటే మాట్లాడిస్తే సార్, కావాలంటే అవన్నీ చేసిస్తా అని కూడా చెప్తున్నాడు. ఈ బంపర్లు కూడా డ్యామేజ్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక చిన్న డెంట్ ఉంది.
ఒక లక్ష రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ అడ్డపట్టి కూడా ఒరిజినల్ ఉంది. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ సార్ ఇది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir. C N G cum petrol vehicle. రెండు వేల ఇరవై రెండు పన్నెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. చిన్న చిన్న గీతలును ఒక రెండు డెంట్లు తప్ప మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్లో ఒకటి గ్లాస్ కూడా డ్యామేజ్ అయ్యి ఉంది సార్. అది ఒరిజినల్. దాదాపు ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయితే కాలేదు సార్. బండి ఎట్లుందో అట్లనే ఉంచిండు. కావాలంటే కూడా కస్టమర్ తోటి మాట్లాడుకున్న దాన్ని బట్టి కస్టమర్ అయితే ఇవన్నీ చేసిస్తా అని చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్ దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి sir. Maruti WagonR V X I C N G cum petrol vehicle sir. Vehicle cost కూడా చాలా తక్కువ ఉంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండే సార్ కస్టమరు. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్ ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. Maruti WagonR V X I C N G cum petrol vehicle, twenty two manufacturing, twenty three registration vehicle. Vehicle cost five lakhs twenty five thousand చెప్తుంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. Thank you.